అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 41వ భాగం. రచయిత జానకి గారు. గీత నాకు దక్కకపోతే తన ప్రాణం తీసి నా ప్రాణాన్ని తీసుకుంటానే తప్ప నీకు మాత్రం దక్కనివ్వను. అది ఎప్పటికైనా నా సొంతమే కావాలి, నా పక్కలోనే ఉండాలి. కోపంగా రాకేష్ ఫోన్ చేసి, హలో ప్రిన్సిపల్ సార్. చెప్పు రాకేష్. ఏంటి మీరేదో క్యాంప్ వెళ్ళారని పంపించారట, ఇది నిజమా? అవును పంపించాను, వాళ్ళిద్దరినే కాదు కొంతమందిని. పైనుంచి ఆర్డర్లు వచ్చాయి, గిరిజనుల ఆరోగ్య పరిస్థితి బాగాలేదంట, పంపాలి కంపల్సరీగా అంటే పంపించాను. ఆ రిషిగాడు మీకు ఎంత ఇచ్చాడు ఏంటి సార్ అని అడుగుతాడు రాకేష్. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నాకు డబ్బులు ఇవ్వడం ఏంటి? మీకు డబ్బులు ఇస్తేనే కదా వాళ్ళిద్దరిని పంపించారు. నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు రాకేష్. ఒక ప్రిన్సిపాల్తో ఇలా గౌరవం లేకుండా మాట్లాడడం తప్పు. తప్పుల గురించి మీరు నాకు చెప్పనవసరం లేదు సార్. ఇది ఆ రిషి ప్లాన్, ఇందులో మీరు తనకు హెల్ప్ చేశారనే విషయం నాకు అర్థమవుతోంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ తెలిస్తే మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకోలేకపోయారు అంతే అని వార్నింగ్ ఇస్తాడు రాకేష్. చూడు రాకేష్, నువ్వు ఒక విద్యార్థివి, ప్రిన్సిపల్తో ఎలా మాట్లాడాలో కూడా నీకు తెలియని ఒక మూర్ఖుడివి. నీలాంటి వాడితో వాదించడం కూడా అనవసరం. నువ్వు ఏం చేసుకుంటావో అదే చేసుకో అని ఫోన్ పెట్టేస్తాడు ప్రిన్సిపల్. కోపంగా ఒంటి మీద ఉన్న సూట్ విప్పి మంచం మీదకి విసిరి గట్టిగా అరుస్తాడు. వీళ్ళందరూ నా గీతను నాకు దూరం చేయాలని చూస్తున్నారు, అది ఎప్పటికీ జరగదు అని అరుస్తూ ఉంటాడు రాకేష్. వావ్ చాలా బాగుంది, సో నైస్ అని గీత కారులోంచి దిగి ఆనందంతో రౌండ్ తిరుగుతూ ఉంటే రిషి అక్కడికొచ్చి తనని వెనక నుంచి, ఈ చల్లని వేళ మనిద్దరి వెచ్చని కౌగిలి హాయిగా ఉంటుంది కదా గీత అని అంటాడు. దూరంగా రిషిని తోసి, నువ్వు నాకు దూరంగా ఉండు, ఎప్పటికీ దగ్గర కావాలని చూడకు, తర్వాత నువ్వే బాధపడతావు. త్వరలోనే నాకు రాకేష్కి పెళ్లి కాబోతుంది, ఇలా ఇంకో మగాడు నన్ను టచ్ చేయడం తప్పని చెప్తుంది గీత. గీత చేయి పట్టుకొని, వింటున్నాను కదా అని హరికథలు చెప్పకు. చూడు, వాణ్ణి ఎవరు పెళ్లి చేసుకుంటే నాకెందుకు చెప్తున్నావు? చేసుకో, నేను వద్దు అనలేదు. నువ్వు నన్ను ప్రేమించలేదు కదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను మనస్ఫూర్తిగా. నిన్ను ముట్టుకునే హక్కు నాకు తప్ప ఇంకెవరికీ ఉండదు, అది నువ్వు గుర్తుపెట్టుకో అని తన పెదాలని కిస్ చేస్తాడు రిషి. చెంపల మీద జారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ, ఇలా చేయడం తప్పు. ఏంటి తప్పుల గురించి నువ్వు నాకు చెప్తున్నావా? ఇది నా పెళ్ళాం, నేను ఇంతే, నా పర్మిషన్ లేకుండా ఇలా టచ్ చేయడం తప్పు. బోడీ, నీ పర్మిషన్ ఎవరు కావాలి? నేను అడిగి నేను నిన్ను ప్రేమించలేదు, నిన్ను అడిగే టచ్ చేయలేదు, నిన్ను అడిగే ఇప్పుడు నా పెళ్ళాం అనుకోలేదని నేను అనుకుంటేనే అన్నీ జరుగుతాయి. నీలో ఇష్టాన్ని కష్టంగా మార్చుకుంటున్నా, నాలో ఇష్టాన్ని ఇంకా ఇష్టంగా మార్చుకుంటున్నాను. మన ఇద్దరి మధ్య ఉన్న తేడా ఇదే. నువ్వు అవునన్నా కాదన్నా నువ్వే నా పెళ్ళానివని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రిషి. నేను ఇక్కడి నుంచి వెళ్ళే లోపల రిషికి నిజం చెప్పేయాలని టైం చూసుకొని అని తను కూడా వేరే రూమ్లోకి వెళ్ళిపోతుంది గీత. రోజీ ఏంటి ఇక్కడున్నావు, ఇంకా నిద్రపోలేదా? నువ్వెక్కడికి వెళ్ళావు రిషి? నాకు బయట కొంచెం పని ఉండి వెళ్ళాను. అవునా, ఏంటా పని అని అడుగుతుంది. ఏం పని ఉంటుంది చెప్పు? ఏదో ఒక పని, కారణాలు ఏమీ లేవు. కారణం లేకుండానే వెళ్ళావా? ఏంటి రోజీ కొత్తగా అడుగుతున్నావు?
నువ్వు నిజం చెప్పు, నువ్వు గీతను ప్రేమిస్తున్నావు కదా అని అడుగుతుంది రోజీ. మౌనంగా ఉంటాడు రిషి. నిజం చెప్పు, నేనేం అనుకోను. అవును ప్రేమిస్తున్నాను మనస్ఫూర్తిగా, కానీ తను నా ప్రేమని ఒప్పుకోవడం లేదని చెప్తాడు రిషి. నిజంగానే ప్రేమిస్తే తను చాలా అదృష్టవంతురాలు. గీత కూడా నిన్ను ప్రేమిస్తుంది, కానీ ఆ విషయం నీకు చెప్పడం లేదని చెప్తుంది రోజీ. ఆ విషయం నాకు కూడా తెలుసు, కానీ తను ఎందుకు భయపడుతుందో చూద్దామని రిషి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరికి ఎక్కడ రాసి పెట్టిందో అనుకున్నవన్నీ మన లైఫ్లో జరగకుండా ఉండదు. జీవితం అంటేనే అంతే అనుకుంటూ రోజీ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అటు ఇటు తిరుగుతూ నేను రిషికి నిజం చెప్పాలి, ఇక్కడ నుంచి వెళ్ళే లోపల ఇంకా ఎంతకాలం అని నేను ఇలా దాస్తూ ఉండాలి, ఏదో ఒక రోజు చెప్పాలి కదా అని నేను ఇప్పుడే చెప్తాను అనుకుంటూ తను అసహించుకున్నా సరే అనుకుని నైట్ అలా పడుకుంటుంది గీత. హలో మేడం, టైం అవుతుంది, ఇంత నిద్రేంటి అని రిషి గీత రూమ్కి వచ్చి లేపుతాడు కోపంగా. గీత, నువ్వు నా రూమ్కి ఎందుకు వచ్చావు? ఇదేంటి నువ్వు రూమ్కి రావడం కూడా తప్పేనా? తప్పు కదా, అయినా నేను లాక్ వేసుకున్నాను, ఎలా తీసావని నిద్ర కళ్ళతో కళ్ళు నులుపుకుంటూ అంటుంది గీత. ఎలా ఏముంది, ఇంకో కీ చైన్ తీసుకుంటే వస్తుందంటే నువ్వు ఇంకొక తాళం తీసుకున్నావా? మరి కాదా, నైట్ అంతా నేను ఇక్కడే పడుకున్నా, ఆ విషయం కూడా నీకు తెలియలేదా ముద్దుదానా అంటాడు రిషి. ఏంటి నా పక్కనే నువ్వు పడుకున్నావా? అవును, నీ మీద కాలు వేసి దగ్గరికి లాక్కొని చిన్నపిల్లల్ని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు నలిపేస్తావా? ఇప్పుడే ఇలా ఉంటే రేపు పెళ్ళయ్యాక బాబోయ్, నా శీలాన్ని నేను జాగ్రత్తగా కాపాడుకోవాలి. నువ్వు ఎక్కువ చేస్తున్నావు రిషి అని అంటుంది గీత. నేను ఎక్కువ చేస్తున్నానా? నేను ఎక్కువ చేయడం ఏంటి? కావాలంటే ఇదిగో వీడియోని చూడు అని అంటూ, ఏంటి వీడియో కూడా తీసావా? మరి నేను చెప్తే నువ్వు నమ్మవు కదా, చూడు చిన్నపిల్లలు కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నాతో ఎలా చేసావో, ఒళ్ళంతా నలిపేశావు, ఒకటే నొప్పులు, నా బాధ భగవంతుడికి చెప్పుకోవాలి అమ్మా అబ్బా అంటూ ఉంటే గీత కోపంగా నన్ను అడుక్కున్న రూమ్కి వచ్చి మళ్ళీ నేనే చేశాను అని అంటావా అని ఏడుస్తుంది గీత. ఏయ్, నేనేదో సరదాగా ఆట పట్టిస్తుంటే ఎందుకు ఏడుస్తున్నావు? నేను నిజంగా నీ మీద కాలు వేశానా? నేను దగ్గరికి లాక్కున్నానా? నిజం చెప్పు అని తన వైపే చూస్తూ అడుగుతుంది గీత. రిషి దగ్గరికి వెళ్ళి గీత బుగ్గ మీద చెయ్యి వేస్తూ, నిజంగా నేను నీ పక్కనే పడుకున్నా, నిజంగానే మీద కాలేసావు, దగ్గరికి లాక్కుని గుండెల మీదకి అత్తుకొని పడుకున్నావు తెలుసా అని అంటాడు రిషి. ఇలా పర్మిషన్ లేకుండా ఒక ఆడపిల్ల గదిలోకి వచ్చి ఇలా పడుకోవచ్చా అని అడుగుతుంది గీత. నేను ఆడపిల్ల రూమ్కి వెళ్ళలేదు, నాకు నచ్చిన నేను మెచ్చిన అమ్మాయి దగ్గరికే వెళ్ళాను. తనకి నేనంటే చాలా ఇష్టం, లేకపోతే వెంటనే మొలకు వచ్చేది కదా. కానీ తను ఏమన్నదో తెలుసా? ఏమన్నది అని కళ్ళు పెద్దవి చేసుకొని చూసి ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటుంది Geetha. I love you Rishi, నన్ను ఎప్పుడూ వదిలిపెట్టి వెళ్ళకు అని. నిజంగా నేను ఇలా అన్నానా? అవును నిజంగానే అలా అన్నావు. అప్పుడు నేను నిన్ను గట్టిగా హగ్ చేసుకొని పడుకున్నాను. ఇదైతే నిజం గీత, నేను అలా అని ఉండను, నువ్వే ఏదైనా అనుకుని ఉంటావు. పోనీలే, నువ్వు అనలేదు, నేను వినలేదు, కానీ ముందు నువ్వు ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి మనం గిరిజన దగ్గరికి వెళ్ళాలి. నేను రాను, ఇక్కడే ఉంటా, నువ్వే వెళ్ళు. అదేంటి? అంతే, అది నేను రాను అని భయపడిపోతూ చెప్తుంది గీత. ఇప్పుడు వరకు బాగానే మాట్లాడావు కదా, మళ్ళీ ఏమైంది? రిషి, నేను నిజంగా బయటికి రాను అని అర్థం చేసుకో, నువ్వు వెళ్ళు. మరి ఎందుకు వచ్చావు ఇక్కడికి? నేను ఎందుకు వచ్చానంటే నా గతం గురించి నీకు చెప్పాలని. మళ్ళీ రాకేష్ వస్తే నిన్ను కలవనివ్వడు అందుకే అని మనసులో అనుకుంటూ ఉంటుంది గీత. ఓయ్, ఏం ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు రిషి, నేను రాను రాను అంతే. రానంటే ఎలా? మన ఫోటోలు తీసి సార్కి పంపించాలి కదా. నువ్వు రానంటే వాళ్ళు వేరేలా అర్థం చేసుకుంటారు. మనం ఉన్నది 10 మంది, ఇక్కడ వాళ్ళ గిరిజనుల పరిస్థితి అస్సలు బాలేదు. ఇంకా ఎక్కువ స్టాఫ్ పంపిస్తే బాగుండు, కానీ సార్ మన 10 మందికే ఆఫర్ ఇచ్చారు, ఇందులో మనం సక్సెస్ అవ్వాలి కదా, అర్థం చేసుకో గీత అని ప్రేమగా చెప్తాడు రిషి. నాకు అర్థమవుతుంది రిషి నువ్వు చెప్పేది, కానీ నేను బయటకు వస్తే ఏమీ లేదులే, నువ్వు బయటకు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను. ఏదో చెప్పబోయేంతలో మళ్ళీ ఆగిపోయావు. అది ఏంటి విషయం చెప్పు. ఏమీ లేదు అన్నాను కదా. సరేలే, నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యిరా. ఇలా కుదరదు, బయటికి వెళ్ళి నువ్వు కుదురుగా ఉండవు. నేను కుదురుగా ఉండక ఏం చేస్తాను చెప్పు. ఏం చేస్తావు? రాత్రి నీకు తెలియదా? రాత్రి తెలియకుండానే నా రూమ్కి వచ్చావు, మళ్ళీ నేనే ఏదో చేశానని నన్నే అంటున్నావు. చేసిందంతా నువ్వు చేసి అని బొంగమూతి పెడుతుంది గీత. నేనేం చేశాను బేబీ, మరీ చిన్నపిల్లలా అంటున్నావు? నువ్వు చాలా చిన్నపిల్లడివే, కానీ ముందు బయటికి వెళ్ళు, ఇప్పటికే టైం అవుతుంది, ఇంకా లేట్ అయితే మనం వెళ్ళడానికి టైం ఉండదు. సరే నేను వెళ్తానులే అని గారాలు పోతూ బయటికి వెళ్ళిపోతాడు రిషి. వెళ్తున్న తన వైపే చూస్తున్న గీత, I love you Rishi, ఇది ప్రేమ జీవితాంతం కావాలి నాకు అనుకుంటూ తను బాత్రూంలోకి వెళ్తుంది. అబ్బా బాగా చలిగా ఉంది, ఈ గీజర్ ఆన్ చేద్దామని వేడి నీళ్ళు వస్తున్నాయి, అప్పుడు వెచ్చగా ఉన్నాయి అని తన ఒంటి మీద పడుతున్న నీటిని సబ్బుతో రుద్దుతూ తన బుగ్గలు సబ్బుతో రుద్దుకుంటూ, రిషి నిజంగా నైట్ నా దగ్గర పడుకున్నాడా? మరి నాకేమీ అనిపించలేదు. ఏంటి కావాలని అన్నీ అబద్ధాలు చెప్తున్నాడా? లేదు లేదు, నా పక్కన ఎవరో ఉన్నట్టుగా నాకు అనిపించింది, కానీ నిద్ర పట్టడం వల్ల నేను లేవలేకపోయాను. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగిందా వామ్మో అని అనుకుంటూ తన చేతులను సబ్బు కింద పడిపోతుంది. ఇదేంటి సబ్బు కింద పడిపోయింది? ముఖానికి ఏమో సబ్బు రాసుకుని ఉన్నాను, ఈ నీళ్లు ఎక్కడున్నాయో, కళ్ళు మండిపోతున్నాయి, సబ్బు ఎక్కడుంది అని అంటూ చేత్తో వెతుకుతూ అనుకోకుండా సబ్బు మీద కాలేస్తుంది గీత. ఆ అని గట్టిగా అరుస్తుంటే రిషి రూమ్లోకి వచ్చి పరిగెత్తుకుంటూ గీత రూమ్లోకి వచ్చి తన రెండు చేతులతో పట్టుకుంటాడు. ఇద్దరు అనుకోకుండా కింద పడిపోతారు. రిషి మీద గీత పడి బాబోయ్ నా నడుము విరిగిపోయిందని గీత అంటూ ఉంటే, ఏంటే నీ నడుము విరిగిందా? అమ్మా తల్లి నువ్వు నా మీద పడ్డావు, నా నడుము విరిగిపోయిందని రిషి అంటాడు. గీత నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని కంగారు పడుతూ పైకి లేవబోతుంటే రిషి తన రెండు చేతులతో నడుముని ఇంకా గట్టిగా పట్టుకొని హక్ చేసుకుంటూ నాకు భలేగా హాయిగా ఉంది, కొద్దిసేపు ఇలాగే ఉందామని అంటాడు. నీకు పిచ్చి పట్టిందా ఏంటి? నా రూమ్కి పర్మిషన్ లేకుండా వచ్చి నన్ను పట్టుకొని మళ్ళీ హాయిగా ఉంది అని అంటున్నావా? నీకు బాగా వెటకారం ఎక్కువైపోయింది, ముందు నన్ను వదులు అని అంటుంది గీత.
వదలడానికి కాదు పట్టుకున్నాను. మరి అది కూడా చేద్దామని. నీకు బాగా ఎక్కువైపోయింది. ముందు నన్ను వదిలేసి నువ్వు బయటికి వెళ్ళు అని అంటుంది గీత. నేను వెళ్ళాలంటే నువ్వు లేవాలి కదా. నేను లేవాలి అంటే నువ్వు చేతులు విడవాలి కదా. ఓ అదొకటి ఉంది కాదు అని అంటూ తను పైకి లేస్తుంది. పాలరాతి శిల్పంలో ఉన్న తన ఒళ్ళుని చూసి రిషి కళ్ళు పెద్దవి చేస్తూ, అబ్బా ఏమున్నావే నువ్వు బాబు, చూస్తూ ఉంటే నేను నోరూరిపోతుంది, బంగనపల్లి మామిడి పండులా ఉన్నావని అంటాడు రిషి. రేయ్ నాకు తిట్లు కూడా సరిగ్గా రావటం లేదు, లేకపోతే నిన్ను ఏం చేస్తావు, నన్ను ఏం చేస్తావో చెప్పు ప్లీజ్. ఇలా ఆడపిల్లని చూడడం తప్పు. తప్పు నాదా? నేను చూసేది నా పిల్లాన్ని, నాకేం ప్రాబ్లం లేదు. అయినా టవల్ కట్టుకున్నావేంటి, అది కూడా విప్పేయని అంటూ ఉంటే నువ్వు ఇంత దారుణంగా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. ముందు బయటికి పోతావా లేదా? నేను పోవాలి అంటే నువ్వు నాకు వద్దు ముద్దు పెట్టు, వెళ్ళిపోతా. నేను పెట్టను, పెట్టకపోతే నేను వెళ్ళను. రిషి చెప్పు గీత. రిషి అని కోపంగా అరుస్తుంది గీత. చెప్పు అని ప్రేమగా అడుగుతాడు. ప్లీజ్ వెళ్ళిపో, ఎవరైనా చూస్తే బాగోదు. చూస్తే చూడండి, మొగుడు పిల్లలు ముద్దు ముచ్చట్లు ఆడుకుంటున్నారు అనుకుంటారు. బాబోయ్ నీకు చెప్పలేనురా, నేనే బయటికి పోతా. స్నానం చేయకుండా బయటికి వెళ్తావా? మరి ఏం చేయను, నువ్వు వెళ్ళను అంటుంటే అని కోపంగా అంటుంది గీత. సరేలే నేనే వెళ్తా, మరి నువ్వు కూడా శుభ్రంగా తడిచిపోయావు కదా అని మళ్ళీ అంటుంది గీత. కదా అందుకే ఇద్దరం కలిసి స్నానం చేద్దాం. ఏంటి? అవును ఇద్దరం కలిసి స్నానం చేద్దాం, అప్పుడు ఇద్దరం కలిసి బట్టలు వేసుకుందాం. నా బట్టలు నువ్వు, నీ బట్టలు నేను వేస్తాను, సరేనా అని అంటాడు రిషి చిలిపిగా నవ్వుతూ. నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది, ముందు నువ్వు నీ రూమ్కి వెళ్ళిపో, స్నానం చెయ్యి. నేను ఇక్కడ స్నానం చేసి రెడీ అయ్యి బయటికి వస్తాను, నువ్వు మాత్రం ఇక్కడికి రావద్దు అని అంది గీత. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.